మిగులు ఎత్తైన కొండ మీదుగా ఆయన తీసుకుని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూ దేవునికి చూపించింది, ప్రభువుకు చూపించింది. లోక రాజ్యముల యొక్క మహిమ అంతా కూడా చూపించేసి, నువ్వు నాకు సాగిలపడి నమస్కారం చేస్తే వీటన్నిటిని నీకు ఇచ్చేస్తా అన్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు? సాతాన్ని గద్దించాడు. సాతానా పొమ్ము అంటే సాతానుకు మహిమ ఉన్నది, శక్తి ఉన్నది. ఏమున్నది ఇప్పుడు? సాతానికి శక్తి ఉన్నది, మహిమ ఉన్నది.
మహిమ ఉంది, శక్తి ఉంది.
ఏ దేవుడైతే మార్కు సువార్త పదహారవ అధ్యాయములో నన్ను నమ్మిన వాని వలన కొన్ని సూచక్రియలు చెప్పాడు కదా, దెయ్యములను వెళ్ళగొట్టడం, దెయ్యములను వెళ్ళగొట్టడం, స్వస్థపరచడం, పాములను కూడా ఏ పా ఆ ఇవన్నీ కూడా సూచక్రియలు.
ఎత్తి పట్టుకోవడము
విషకరమైనది, ఏ మరణకరమైనది ఏది త్రాగినా కూడా ఏ అపాయము రాదు.
హాని చేయదు.
ఇవన్నీ కూడా దేవుని వలన కలిగేటువంటి సూచక్రియలు ఉన్నాయి కదా, దానిని ఆధారముగా చేసుకుని ఏం చేస్తుంది? అపవాది కూడా అద్భుతాలు చేస్తుంది. అపవాది కూడా సూచక్రియలు చేస్తుంది. అపవాది కూడా దెయ్యములను వెళ్ళగొట్టగలిగే శక్తి ఉన్నది, మహిమ ఉన్నది, అన్నీ చేస్తుంది, అన్ని అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తుంది.
వెలుగు
కానీ దేవునికి రాజ్యాన్ని ఇవ్వలేదు, దేవునికి రాజ్యాన్ని ఇవ్వదు, పాప క్షమాపణ ఇవ్వలేదు, పాప మార్గములో నుండి సరైన విధానంలోకి నడిపించలేదు.
రాజ్యాన్ని ఇవ్వలేదు,
అందుకే అపవాది ఏం చేస్తుందంటే సమాజంలో గలిబిలి చేటుకు దేవుని యొక్క వాక్యాన్ని విరుద్ధమైన, దేవునికి విరుద్ధమైనటువంటి మార్గంలో ఏం చేస్తుంది? వివరిస్తుంది. లేఖనాలను తప్పు త్రోవలో నడిపించి ఏం చేస్తుందంటే ఆజ్ఞను అతిక్రమించే విధంగా చేస్తుంది.
చేస్తుంది.
ఆజ్ఞను ఆధారముగా చేసుకోవాలి, ఆజ్ఞని ఆధారముగా చేసుకుని వచ్చి ఆజ్ఞలో నుండి తొలగే విధంగా చేస్తుంది. ఆజ్ఞను ఆధారంగా చేసుకొని ఆజ్ఞ నుండి తొలగే విధంగా చేస్తుంది. ఆదాము అవ్వలు అలానే మోసపోయారు. దీన్ని తిను దినమున మీరు దేవతలైపోతారనగానే వెంటనే తిన్నా. తినిన తర్వాత దేవతలైపోలేదు, వాళ్ళ మహిమ పోయింది, వాళ్ళ యొక్క మహిమ పోయింది, మరణం అనేటువంటిది మనకి సంక్రమించింది. ఆ విధంగానే దేవుణ్ణి కూడా సాక్షాత్తు ప్రభువుని మోసం చేయాలనుకున్న మహిమ అంతా కూడా చూపించి, నీవు నా కాళ్ళకు మొక్కితే ఇవన్నీ కూడా నేను ఇస్తానన్న. కానీ దేవుడు ఏం చేశాడు? వెంటనే యేసు ప్రభుకి రెండు ఆప్షన్లు ఉన్నాయి అక్కడ. యేసు ప్రభుకి రెండు ఆప్షన్లు, ఒకటేమో సాతానికి మొక్కితే.